హలో అండి, John Louis Memory Schoolకు మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం కెమిస్ట్రీలో చాలామందికి తలనొప్పి తెప్పించే ఒక టాపిక్కి పనిపట్టబోతున్నాం. అదేంటంటే ఇనుము ఖనిజాలు, వాటి ఫార్ములాలని మన బ్రెయిన్లో పర్మనెంట్గా ఫిక్స్ అయిపోయేలా ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. కెమిస్ట్రీ ఫార్ములాలు చదివిన పది నిమిషాలకే ఏది దేనిదో అర్థం కాక కన్ఫ్యూజ్ అవుతున్నారా? ఆ టెన్షన్కి అస్సలక్కర్లేదు. ఎందుకంటే ఈరోజు మనం మస్తు ఫన్గా ఒక కొత్త ట్రిక్తో ఎప్పటికీ మర్చిపోలేనంత స్ట్రాంగ్గా నేర్చేసుకుందాం. సో ఈరోజు మన ప్లాన్ ఏంటంటే, ఫస్ట్ మనం ఐరన్ మ్యాన్తో కలిసి ఒక సాహసయాత్రకు వెళ్తాం. మన మైండ్లోనే ఒక సినిమా క్రియేట్ చేసేద్దాం. ఆ తర్వాత ఆ కథ వెనుక ఉన్న సైన్స్ ఏంటో, అసలు లాజిక్ ఏంటో తెలుసుకుందాం. ఇక ఫైనల్గా ఒక సరదా ర్యాపిడ్ ఫైర్ టెస్ట్తో మన మెమరీ పవర్ని చెక్ చేసుకుందాం. రైట్, ఇంక లేటెందుకు, మన కథలోకి వెళ్ళిపోదామా? మన memory grand master John Lewis చెప్పేది ఒకటే, దేన్నైనా అర్థం చేసుకోవడానికి ట్రై చేసే బదులు ఫస్ట్ దాన్ని విజువలైజ్ చేసి గుర్తుపెట్టుకోవాలి. అదే అసలు ట్రిక్. సో పదండి, మన సినిమా స్టార్ట్ చేద్దాం. యాక్షన్! మరి మన స్టోరీకి హీరో ఎవరో తెలుసా? మన పవర్ఫుల్ షైనింగ్ ఐరన్ మ్యాన్. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ కథలో ఐరన్ మ్యాన్ ఎక్కడొచ్చినా అది ఐరన్ అనమాట. దాని కెమికల్ సింబలేంటి? ఎఫ్ఈ. సో మన ఐరన్ మ్యాన్ ఒక అమ్మాయిని చూశాడు. ఆమె పేరు హేమ. ఆమె చాలా టైట్ డ్రెస్ వేసుకునుంది. ఇప్పుడు ఆ రెండు పదాలని కలపండి. హేమ, టైట్, ఏమైంది? హెమటైట్. సింపుల్ కదా? అయితే ఆ అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఒక ఐరన్ మ్యాన్ సరిపోలేదంట. ఏకంగా ఇద్దరు ఐరన్ మ్యాన్లు వెళ్లాల్సొచ్చింది. అంతేకాదు, ఆమె చేతిలో మూడు జీరో షేప్లో ఉన్న గాజులు మెరుస్తున్నాయి. ఓకే, ఇప్పుడు కళ్ళు మూసుకుని ఆ సీన్ని ఊహించుకోండి. ఇద్దరు ఐరన్ మ్యాన్లు, మూడు జీరో షేప్ బ్యాంగిల్స్. చూసారా? సరే, ఇప్పుడు ఈ సీన్ని కెమిస్ట్రీ ఫార్ములాలోకి మారుద్దాం. ఇద్దరు ఐరన్ మ్యాన్లు అంటే ఎఫ్ఈ కింద టూ, సో ఎఫ్ఈ టూ. మూడు జీరో షేప్ గాజులు, జీరో అంటే ఆక్సిజన్లా ఉంది కదా, సో ఓ త్రీ. మొత్తం కలిపితే ఎఫ్ఈ టూ ఓ త్రీ. అంతే, హెమటైట్ ఫార్ములా వచ్చేసింది. చూసారా ఎంత ఈజీనో? సీన్ కట్ చేస్తే మన ఐరన్ మ్యాన్ ఒక జయంట్ మ్యాగ్నెట్లా మారిపోయాడు. Iron magnet, magnetite, right? ఆ మ్యాగ్నెట్ ఎంత పవర్ఫుల్ అంటే టక్కున ముగ్గురు ఐరన్ మ్యాన్లను తన వైపు లాగేసుకుంది. ఆ ముగ్గురు కలిసి ఏం చేశారో తెలుసా? నాలుగు జీరో షేప్లో ఉన్న కార్లని అలా ఈజీగా గాల్లోకి లేపేశారు. ఆ పవర్ని ఫీల్ అవ్వండి, ఆ మ్యాగ్నెటిక్ ఫోర్స్ని ఊహించుకోండి. ఓకే, దీని ఫార్ములా ఏంటో గెస్ చేయండి చూద్దాం. ముగ్గురు ఐరన్ మెన్లు అంటే ఎఫ్ఈ త్రీ, నాలుగు జీరో షేప్ కార్లు అంటే ఓ ఫోర్, కలిపితే ఎఫ్ఈ త్రీ ఓ ఫోర్. అంతే, మ్యాగ్నెటైట్ ఫార్ములా కూడా మన మైండ్లో లాక్ అయిపోయింది.
అమ్మో, ఇంత పని చేశాక మన ఐరన్ మ్యాన్కి గొంతెండిపోయింది. ఒక హోటల్కెళ్ళి కూల్ కూల్గా స్వీట్గా ఉండే యాపిల్ సైడర్ ఆర్డర్ చేశాడు. ఆ టేస్ట్ని ఊహించుకోండి. ఐరన్, సైడర్, సిడరైట్. ఆ కిక్లో ఏం చేశాడో తెలుసా? ఒక కారు కొనేశాడు. కాని ఇక్కడో ట్విస్ట్. ఆ కార్కి ఒకటి కాదు, మూడు స్టీరింగ్ వీల్స్ ఉన్నాయంట. అవి జీరో షేప్లో. ఎంత ఫనీగా ఉందో కదా ఆ సీన్. రైట్, దీన్ని కూడా ఫార్ములాగా మార్చేద్దామా? ఒక్కడే ఐరన్ మ్యాన్ అంటే సింపుల్గా ఎఫ్ఈ. ఒక కార్, కార్ అంటే సి. మూడు జీరో షేప్ స్టీరింగ్ వీల్స్ అంటే ఓ త్రీ. సో మొత్తం కలిపితే ఎఫ్ఈసిఓ త్రీ. చూసారా, సిడరైట్ ఫార్ములా కూడా వచ్చేసింది. నెక్స్ట్ మన ఐరన్ మ్యాన్ ఒక గ్రాండ్ పార్టీకి వెళ్ళాడు. అక్కడ ఏం జరుగుతోందంటే ఒక డేరింగ్ ఫైర్ షో. గ్రీక్లో పైర్ అంటే fire. So iron plus pyre, iron pyrite. Got it? అక్కడ మన హీరో ఒక్కడే కూచుని షో చూస్తుంటే అతనికి రెండు ఎస్ షేప్లో ఉన్న స్నాక్స్ ఇచ్చారు. క్రిస్పీగా. ఆ ఎస్ షేప్ని, ఆ టేస్ట్ని ఇమాజిన్ చేసుకోండి. ఇంకా దీని ఫార్ములా అయితే మరీ సింపుల్. ఒక్క ఐరన్ మ్యాన్ అంటే ఎఫ్ఈ, రెండు ఎస్ షేప్ స్నాక్స్ అంటే ఎస్ టూ, కలిపితే F E S two. Done! Iron pyrite కూడా మన జేబులో ఉంది. ఆ ఫైర్ షో వేడికి మన ఐరన్ మ్యాన్కి మళ్లీ దాహం వేసింది. ఈసారి పుల్లపుల్లగా కూల్గా ఉండే లెమన్ జ్యూస్ తాగాడు. ఐరన్, లెమన్ ఏమవుతుంది? లిమోనైట్. కానీ ఇక్కడో చిన్న ట్విస్ట్. ఈ జ్యూస్ స్పెషల్. ఇది మన ఫస్ట్ సీన్లో చూసాం కదా, ఆ హెమటైట్ పౌడర్తో చేశారంట. ఆ పౌడర్లో మూడు పెద్ద గ్లాసుల నీళ్లు కలిపి తాగేశాడు. ఆ రిఫ్రెషింగ్ ఫీలింగ్ని ఊహించుకోండి. సో దీని ఫార్ములాకి పెద్ద కష్టపడక్కర్లేదు. హెమటైట్ ఫార్ములా మనకు ఆల్రెడీ తెలుసు, ఎఫ్ఈ టూ ఓ త్రీ. దానికి మూడు గ్లాసుల నీళ్లు కలిపాడు, అంటే త్రీ హెచ్ టూ ఓ. కెమిస్ట్రీలో ఇలా కలిపినప్పుడు మధ్యలో ఒక డాట్ పెడతాం. అప్పుడు ఫార్ములా ఏమైంది? F E two O three dot three H two O. సింపుల్గా చెప్పాలంటే లిమోనైట్ అంటే నీళ్లు తాగిన హెమటైట్ అనమాట. సూపర్! మన మెంటల్ మూవీ కంప్లీట్ అయిపోయింది. ఫార్ములాలన్నీ ఇప్పుడు మన బ్రెయిన్లో భద్రంగా ఉన్నాయి. కానీ జాన్ లూయిస్ చెప్పినట్టు గుర్తుపెట్టుకోవడమే కాదు, దాన్ని అర్థం చేసుకుంటేనే అది పర్మనెంట్ అవుతుంది. సో ఇప్పుడు ఈ కథ వెనుక ఉన్న సైన్స్ ఏంటో చూద్దాం. సాధారణంగా ఐరన్కి రెండు పవర్ లెవెల్స్ ఉంటాయనుకుందాం. ఒకటి ఎఫ్ఈ టూ ప్లస్, దీన్ని ఫెరస్ అంటారు, దీని పవర్ ప్లస్ టూ. ఇంకోటి ఎఫ్ఈ త్రీ ప్లస్, దీన్ని ఫెర్రిక్ అంటారు, దీని పవర్ ప్లస్ త్రీ. మన స్టోరీలో హేమ చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ కదా, అలాగే ఎఫ్ఈ త్రీ ప్లస్ కూడా ఎక్కువ పవర్ఫుల్. ఈ చిన్న లాజిక్ గుర్తుపెట్టుకుంటే చాలు.
కెమిస్ట్రీలో ఒక గోల్డెన్ రూలుంది. ఏ ఫార్ములా అయినా సరే అది స్టేబుల్గా ఉండాలంటే దాని టోటల్ ఛార్జ్ జీరో అవ్వాలి. అంటే ప్లస్లు మైనస్లు బ్యాలెన్స్ అవ్వాలి. ఇప్పుడు హెమటైట్లో చూడండి, రెండు పవర్ఫుల్ ఐరన్స్ ఉన్నాయి. అంటే total plus charge plus six. దాన్ని బ్యాలెన్స్ చేయడానికి మూడు ఆక్సిజన్లున్నాయి. అంటే total minus charge minus six. Plus six minus six zero. Balance అయిపోయింది కదా. సిడరైట్, ఐరన్ పైరైట్ కూడా అంతే. ఇక మ్యాగ్నెటైట్ కొంచెం స్పెషల్. అది రెండు రకాల ఆక్సైడ్లు కలిసి ఏర్పడుతుంది. Right, it's time for the final round. ఇది ఎగ్జామ్ కాదండోయ్, జస్ట్ ఒక ఫన్ ర్యాపిడ్ ఫైర్ రౌండ్. మనం ఎంత నేర్చుకున్నామో సెలబ్రేట్ చేసుకుందాం. రెడీనా? ఫస్ట్ క్వశ్చన్, మన స్టోరీలో Iron Man cool cool lemon juice ఏ ఖనిజం కోసం తాగాడు? ఆ మెంటల్ మూవీని ఒక్కసారి రీప్లే చేసుకోండి. ఆ సీన్ గుర్తొచ్చిందా? The answer is limonite. Formula F E two O three dot three H two O. మీకు తెలుసా, ఈ లిమోనైట్ అంటే బేసిక్గా నీళ్లు కలిపిన తుప్పు అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఐరన్ పైరైట్ చూడ్టానికి అచ్చం బంగారంలా మెరుస్తూ ఉంటుంది. అందుకే దాన్ని చూసి చాలామంది మోసపోతారు. దాని నిక్నేమేంటి? దాన్నే ఫూల్స్ గోల్డ్ అంటారు. అంటే వెర్రి బంగారం అని. దాని గోల్డెన్ కలర్ చూసి ఒకప్పుడు చాలామంది ఇది నిజం బంగారం అనుకునేవారంట. పాపం. ఇంత వండర్ఫుల్ టెక్నిక్ మనకు నేర్పించిన మెమరీ గ్రాండ్ మాస్టర్ జాన్ లూయిస్కి మనమందరము ఒక పెద్ద thanks చెప్పేద్దాం. ఆయన చెప్పినట్టు ఫస్ట్ విజువలైజ్ చేయాలి, తరువాత అర్థం చేసుకోవాలి. ఇదే పర్ఫెక్ట్ లెర్నింగ్ మెథడ్. సో మీరేమంటారు? ఈ మెంటల్ మూవీ టెక్నిక్తో ఇంకే కష్టమైన టాపిక్ని మనం ఈజీగా మార్చేయొచ్చు? బయాలజీలో కష్టమైన సైకిల్స్ ఉన్నాయా? లేక ఫిజిక్స్లో కన్ఫ్యూజింగ్ ఫార్ములాలున్నాయా? మీ ఐడియాలని కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. జాన్ లూయిస్ మెమరీ స్కూల్ నుంచి మరో ఇంట్రెస్టింగ్ పాఠంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ లెర్నింగ్.